ఈరోజు గతంలో అబ్రహాము చేసిన పునాది ఏంటంటే, నా తరం వారు వారు సంతోషంగా బ్రతకాలి, ఆనందంగా ఉండాలి, వారు ఫలభరితంగా జీవించాలి, వారు నూరంతల సమృద్ధిని అనుభవించాలి, ఈ నీరు వారి ప్రాణాలు కాపాడాలి, ఈ నీరు వారి చేతి పని దీవించాలి, ఈ నీరు వారిని ఫలాభివృద్ధి కలిగించాలని ఆశపడితే శత్రువు వచ్చి ఆ స్వాస్థ్యపు నీళ్ళని ఏం చేశాడు? మట్టి జల్లేశాడు, బురద జల్లేశాడు, వాటిని ఏం చేశాడు? మూసివేశాడు. ఇస్సాకు తిరిగి వాటిని ఏం చేశాడు? తవ్వడం ఆరంభిస్తే దేవుడు ఇచ్చాడు, నువ్వు తవ్వుతున్నావు కాబట్టి నీకు అదనంగా జాక్పాట్ ఇస్తున్నా, జీవ జల నదులు నీకు ప్రవహింపజేస్తా. ఎందుకంటే పునాదులు కూలిపోయిన పునాదులు ఏం చేస్తాం? తిరిగి త్రవ్వడానికి ఇష్టపడ్డా. మన పునాదులు పురాతనమైన పునాదులను దేవుడే వేశాడు. రక్షణ గురించిన పునాది, రక్షణ గురించిన బావులనే పునాది, బాప్తీసం గురించిన పునాది, ఈరోజు ఆరాధన గురించిన పునాది, త్యాగము సాక్రిఫైస్ గురించిన పునాది, విశ్వాసం గురించిన పునాది, ఇవన్నీ మన పూర్వీకులు ముందు నుంచి చేసుకుంటూ వచ్చారు. వాటి మీద నువ్వు తిరిగి ఎప్పుడెప్పుడైతే అపవాది తీసుకొచ్చి బురద జల్లాడో, వాడు వచ్చి పాడు చేశాడో, పొల్యూట్ చేశాడో, డర్ట్ వేసాడో, వాటన్నిటిని ఏం చేయాలి? క్లీన్ చేయడానికి ఇష్టపడు. ఒక మాట రాస్తుంది సామెతలు పదమూడో అధ్యాయం ఇరవై రెండులో, a good man will give heritage to his children's children. తన పిల్లల పిల్లలకు ఒక మంచివాడు ఏం చేస్తారండి? ఆస్తికర్తలుగా చేస్తారంట. ఈరోజు ముగిస్తడుతున్నా, ఒక మంచి సంఘము, a good church will make the next generations, will give them the next generations the best property. అంటే ఫిజికల్ బిల్డింగ్స్ అనట్లేదు నేను. నిజమైన సంఘం అయితే, నిజమైన కుటుంబం అయితే నా భావితరాల వారికి ఏం నీళ్ళు ఇవ్వాలి? శుద్ధమైన నీళ్ళు ఇవ్వాలి, కలుషితం లేని నీళ్ళు ఇవ్వాలి.